హలో ఫ్రెండ్స్ నమస్తే అండి నేను మీ గీతా జాన్ రెడ్డి సో ఈ రోజు మీకు ఒక వండర్ఫుల్ మెసేజ్ తో మీ ముందుకు వచ్చాను సో మేడం ఉన్నారు కదా మేడం ఇంతకు ముందు హార్ట్ ప్రాబ్లమ్ తో ఉండేవాళ్ళనమాట సో మన ఫుడ్ సప్లిమెంట్ యూజ్ చేసిన తర్వాత తన ప్రాబ్లం క్లియర్ అయిపోయింది సో త్రీ మంత్స్ వాడిన తర్వాత తనకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది అనమాట సో తన మాటల్లోనే విందాము మేడం చెప్పండి మీ ప్రాబ్లం ఎలా ఉంటే ఇప్పటి నుంచి వాడుతున్నారు ఇది నా రెండు సంవత్సరాల నుంచి ప్రాబ్లం వచ్చిన కాని బీకే పోయినా మొత్తానికి బీకే అయిపోయినా నేను ఎయిటీ ఉన్నా ఫస్ట్ ఎయిటీ ఉన్నా మన మెడిసిన్ యూజ్ చేస్తున్నా కొద్దీ వాళ్ళు తగ్గాలి అరవై కేజీలు తగ్గాలి అంటున్నా కొద్దీ ఇంకా టెన్ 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 తొంభై తొమ్మిది కేజీలు వచ్చిన అయినా కూడా భారం బతుకు వారం అయినట్టు అయింది నాకు నా బతుకు అనేది ఏ టూ చెప్పాలో ఎటు అనాలో అర్థం కావట్లేదు నాది మా అమ్మ బాధపడి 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 మామే వచ్చేచింది తీసుకొచ్చినాక బెస్టేజీ బెస్టేజ్ మెడిసిన్ ఇచ్చినాక ఫుడ్ సప్లిమెంట్స్ ఇప్పించింది మేడం మూడు నెలలు వాడిన ఇప్పుడు ఎలా ఉంది ఇప్పటికి ఇప్పుడు లేసి పని చేసుకుంటున్నా అంటే నేను నా గ్రేట్ అది మా ఎంత గ్రేట్ అంటే నా బ్రత అంటుండు చానా గ్రేట్ అమ్మ నువ్వు బతకడం గ్రేట్ ఆ అని అంటుండు ఓకే మేడం ఇంతకు ముందు మీకు ప్రాబ్లం ఉన్నట్టు ఉన్నప్పుడు ఎలా అనిపించేది నాకు చెప్పిండు ప్రాబ్లం ఏం ప్రాబ్లం అనేది ఏమన్నాడు ఆపరేషన్ చేయాలి కంపల్సరీ అమ్మాయికి నాట్ ఆపరేషన్ నాట్ ఆపరేషన్ కంపల్సరీ ఆపరేషన్ చేయాలి ఇది లేదు అని చెప్పి రెండు సంవత్సరాల నుంచి ఇయర్స్ నుంచి బాధపడుతున్నారు ఒక త్రీ మంత్స్ లో ఈ సప్లిమెంట్స్ వాడడం వల్ల బెస్ట్ రిజల్ట్ తీసుకున్నారు ఈ రోజు మీటింగ్ వచ్చిర్రు సప్లిమెంట్స్ మీద నమ్మకం తోటి సో చూడండి ఇలా వండర్ఫుల్ అంటే చాలా మందికి సప్లిమెంట్స్ రిఫర్ చేస్తే ఎన్నో డౌట్లు పడుతున్నారు కానీ చూడండి మీ ముందే నిలవెత్తు నిదర్శనం మేడం ఎగ్జాంపుల్ గా మేము తీసుకున్నాం ప్రతి ఒక్కరు యూజ్ చేయండి వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ జీవితాన్ని నిలబెడతాయి ఖచ్చితంగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మేడం మీ పేరు శారదా మేడం శారదా మేడం థ్యాంక్ యూ సో మచ్ మీ మెసేజ్ వలన చాలా మందికి మంచి మెసేజ్ ఇచ్చిరనమాట ఈ వీడియో రూపంలో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ లీడర్స్